సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు అని ప్రారంభిస్తూ అక్కడ ఏమని రాస్తున్నారంటే, యెహోవా మందిర ఆవరణంలో ఆవరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అని వ్రాస్తున్నాడు. అలాగే అది సొమ్మసిల్లుచున్నది, జీవము గల దేవుని దర్శించుటకు ఆయన హృదయము శరీరము కూడా కేకలు వేయుచున్నది అని రాస్తున్నాడు. ఇక్కడ మనం ఒక మాటను అర్థం చేసుకోవచ్చు. చాలామంది దేవుని మందిరంకి వస్తాం కదండి, అనేక సార్లు మనం ఈ మాట చర్చించుకుని ఉన్నాం. అనేక మంది మనం మందిరానికైతే వస్తాం, కానీ దేవుని ఆరాధించుట కంటే మనం మేలు పొందుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి వస్తాం. కానీ ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? ఆయన ఆవరణమును మనం చూడవలనని ఆయన ప్రాణం ఎంత ఆశపడుచున్నదో మనము కూడా దేవుని సన్నిధిని లేకపోతే దేవుని సన్నిధిలో గడపాలనే ఆశ మనలో కూడా ఉండాలి. అలాగే ఎవరైతే నడిపిస్తున్నారో సంఘ కార్యక్రమాలు కానీ, సంఘ పెద్దలు కానీ, సంఘ ఏమంటారు యజమాని కానీ, పాస్టర్ గారు కానీ, ఎవరైనా కూడా వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఈ వాక్యాన్ని బట్టి అనేకులు ఆ స్థలముకు వచ్చి ప్రార్థించడానికి వాళ్ళ యొక్క ప్లే ప్లేస్ అనేది వాళ్ళు క్రియేట్ చేయాలి. అలాగే మరి విశ్వాసులు ఏం చేయాలి అని అంటే ప్రప్రథమంగా దేవుణ్ణి ఆరాధించడానికి అంటే ఫోకస్ అంతా కూడా దేవుని మీద పెట్టి ఆయన సన్నిధిలో నేనున్నాను అనే విశ్వాసము కలిగి వాళ్ళు కూడా ప్రైమరీ ఫోకస్ దేవుని మీద పెట్టి ఆరాధనకు కానీ లేకపోతే సంగమునకు రావాలి. ఇక్కడ ఈ రెండు రెండు కూడా చాలా అవసరం. ఇక్కడ ఎంత మంచి ఆవరణం మనకు ఉంది కదండి, మన్ మంచి మందిరం ఉంది, నీట్ ప్రెమిసెస్ ఉన్నాయి, దేవుణ్ణి ఆరాధించడానికి మంచి ప్లేస్ మనకుంది. కానీ కొద్ది మందిగానే మనం కూడుకుంటూ ఉంటాం. ఇక్కడ చాలా ప్లేస్ ఇంకా ఖాళీ ఉంది కదండి, ఇంకా చాలామంది రాలేదు. మన వాళ్ళందరూ వస్తే ఇదంతా కూడా నిండిపోతుంది. కానీ కొద్ది మంది మాత్రమే మనం వస్తున్నాం. అంటే ప్రైమరీ ఫోకస్ దేవుని మీద మనకి లేదు. ఈ వచనాన్ని బట్టి నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది అంటున్నాడు. మనం దేని మీద ఆశ పెట్టుకుంటున్నాం? ఆయన మందిర ఆవరణమును చూడవలెనని మనం ఆశపడుతున్నామా లేదా? ఒకసారి ప్రశ్నించుకుందాం.